ఈ side sir.
బట్టలు నీళ్ళు బట్టల మీద పడతాయేమో.
Thank you madam, thank you so much. అంతగా ఏం లేవులే, ఇక్కడ ఈ సైడ్. మేడం మీరు ఈ విధంగా కూడా మాకు సహాయపడుతున్నారు మేడం.
మేడం ఏంటి మేడం నాకు ఇంతమంది అనకూడదు, నేను చెప్పకూడదు అనుకున్నా, నా దగ్గర ఇంతమంది బుక్ చేసుకున్నారు కానీ మేడం ఎవ్వరు నన్ను ఇలా టార్చర్ చేయలేదు మేడం. పెట్టిన క్షణం నుంచి మీరు ట్రాకింగ్ కోడ్ చెక్ చేస్తూనే ఉన్నారు, చెక్ చేస్తూనే ఉన్నారు. నేను ట్రాకింగ్ కోడ్ పెట్టానంటే అది డిస్పాచ్ అయిపోయి ఉంటుంది. నేను వాళ్ళకి పెట్టాను మేడం, వాళ్ళు నాకు, నేను ఇప్పుడు 10 సార్లు, నేను వాళ్ళకి ఇప్పుడు 4 సార్లు అడిగా ట్రాకింగ్ వాళ్ళకి. నేను అక్కడికి పంపించాను మేడం, ఏ క్షణమైనా మీకు రావచ్చు, అది మీకు అలా చూపిస్తుంది. దానికి నేను వాళ్ళని అడిగాను, వాళ్ళు చెప్తామన్నారు. ఇంతలోనే మీరు నా డబ్బు నాకేసేయండి, మళ్ళీ ఎప్పుడన్నా ఆర్డర్ పెట్టుకుంటానంటే నేనేం చేయాలి మేడం? ఓకే, అది నేను వాళ్ళతో కన్ఫామ్ అవ్వనియండి ఆర్డర్ వాళ్ళతో, అడ్రస్ ఏమంటారు డిటిడిసి వాళ్ళతో.
టీటీడీ సార్
లేదు మేడం నా దగ్గర నుంచి డిస్పాచ్ అయింది, వాళ్ళ ఎక్కడన్నా ఉందా, మీకు దగ్గరలో ఉందా, ఎక్కడుందో నాకు క్లారిటీ వస్తే అది ఇక్కడే ఉండి రాలేదంటే మీకు అలాగే డబ్బులు వేసేస్తా పోండి మేడం. ఓకే, మీకు ఇక్కడే వాళ్ళు ఎక్కడన్నా నా దగ్గర లేదు, అక్కడ ఎవరన్నా వాళ్ళు ఏమన్నా మిస్ అంటే వెళ్ళకుండా ఎక్కడన్నా ఉంది, ఇక్కడే ఉంది మేడం అది ఇది అన్నారు అనుకోండి, నా saree నేను రప్పించుకుంటాను, మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తాను. ఓకేనా మేడం? ట్రాకింగ్ పెట్టిన విత్ 5 నిమిషాల నుంచి
మొదలే ఇంకా మామూలు కామన్ కొంతమంది ఉంటారులే, తొందరపడే వాళ్ళు ఉంటారుగా, మనం ఏం చేయలేం. వాళ్ళు ఫస్ట్ టైం అనుకుంటా ఆర్డర్ పెట్టుకోవడం. ఇప్పుడు కొన్ని కొన్ని జరుగుతుంటాయి అనుకోకుండానే మనకు. చాలా అసలు ఇవాళ వేస్తే నెక్స్ట్ డే వెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు. నెక్స్ట్ డే నువ్వు రెండో రోజు చేరిన వాళ్ళు ఉన్నారు. కొన్ని కొన్ని
ఈరోజుకి అది నిన్న లేదు, మొన్నే నేను పంపించింది.
అందుకే మేడం మేము చెప్తూనే ఉంటాం, మీరు ఇప్పుడు బుక్ చేసుకుంటే 5 వర్కింగ్ డేస్ అండి, 5 వర్కింగ్ డేస్ పడుతుంది మీకు రావడానికి ఎవరికైనా కానీ అంటాం. అది మీ అదృష్టం కొద్దీ మీకు దగ్గరలో ఉంటే మీరు నెక్స్ట్ డే రావచ్చు, రెండో రోజు రావచ్చు, అది మూడో రోజు కూడా పట్టచ్చు. ఓకే అండి, గ్రీన్ కలర్లో డిజైన్స్ చూపించండి. గంగాపట్టు గ్రీన్ కలర్లో డిజైన్సా? ఓకే అండి,
కొత్త ఆవిడే, ఆ డబ్బు కూడా విడతల వారికి వేసింది తను.
అదేలే ఫస్ట్ saree చేరేదాకా అట్లా అలాగే ఉంటారు, ఏం చేద్దాం. కానీ
ఇదండి 650 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. గంగా పట్టు
ఇప్పుడు వంగపోత ఏం చూపించావు ఇందాక నువ్వు? వంగపోత కలర్ చూపించావా?
ఏం చూపించా?
ఇదేనా నేను చూపించిందేమో అయితే.
ఏం చూపించా?
వంగపోత కలర్ శారీ ఇప్పుడు చూపించారు కదా, ఈ పక్కన పెట్టారు, అది చూపించరా?
చూపిస్తానండి, వర్తగా వస్తాను. ఓకే ఇదండి. అది మంచమా ఎత్తలా తడిచిపోయిందా?
వదిలే, ఇంక అయిపోయింది దానికి అత్త, ఎందుకు దాని మైండ్ పెడుతున్నాం అక్కడ ఇక్కడ కానీ.
ఇదంతా తడిచిపోయిందా?
ఈ పక్క కాదు, ఆ పక్కేలే, ఈ పక్కకేమంత రాలేదు.
మేము చూడండి మేడం, లైవ్లో మీరు చెప్పేదాకా అది వాన పడుతుందా వంగడ పడుతుందా కూడా చూడలే, గోడంలో మగ్గినట్టే మగ్గుతున్నాం.
బబిత మేడం నవ్వేస్తున్నారు ఇక్కడ. మేడం ఇలా కూడా మమ్మల్ని వెన్నంటి కాపాడుకుంటూ వస్తున్నారు.
Okay, 650 with free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొద్దిగా జూమ్ చేయవా, లైట్గా జూమ్ చేయి. సరే. Okay, 650 with free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, జూమ్ చేసి కూడా చూపిస్తున్నాం. ఇప్పుడు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి, మాకు క్లారిటీగా ఉంటుంది. 650 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి, గంగా పట్టు. Okay, 650 with free shipping all over India, Ganga పట్టు. ఒకసారి అయితే చూసుకోండి. డిజైన్స్ చాలా చాలా డిజైన్స్ వచ్చాయండి. లైట్ వెయిట్ అండి, బరకుండదు అసలు. చాలా అమ్మాము, మంచి ఫీడ్బ్యాక్ వచ్చిన sarees. 650 with free shipping all over India. చూసుకోండి. పళ్ళు బ్లౌజు పక్కా, 630 కటింగ్ పక్కా. ఓకే ఇదండి. ఓకేనా? ఇదండి పళ్ళు, బ్లౌజ్. బ్లౌజ్ కూడా మంచి షైనింగ్ వస్తుందండి. అసలు గంగా పట్టు ఇలా షైనింగ్ వస్తుంది. నేను శారీస్ గంగా పట్టు అమ్ముతున్నాను అయితే నేను అస్సలు అనుకోలే. గంగా పట్టు వచ్చి అన్న అలాంటి దాన్ని ఇంత ఫినిషింగ్తో నేను గంగా పట్టు ఇప్పుడు నా దగ్గర 10 ఉతుకులు పడిన గంగా పట్టు ఉందండి. అసలు ఎక్సలెంట్గా ఉంది. ఓకే ఒకసారి.